క్రీడా గాయాలు, రోడ్డు ప్రమాదాల చికిత్సలో విశాఖపట్నంలోని మెడికవర్ హాస్పిటల్ అత్యాధునిక వైద్య పరిజ్ఞాన చికిత్సను అందించేందుకు సిద్ధంగా ఉందని Indian Arthroscopy Society Governing Council సభ్యుడు డాక్టర్ శ్రీధర్ గంగావరపు తెలిపారు. ఇటీవల ఆసుపత్రిలో విజయవంతంగా జరిగిన అత్యంత అరుదైన యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ శస్త్రచికిత్స వివరాలను వెల్లడించేందుకు ఎంవీపీ మెడికవర్ ఆసుపత్రి సమావేశ మందిరంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి అత్యాధునిక ఏసీఎల్ పునర్నిర్మాణ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. గత ఏడాది కాలంగా తీవ్రమైన మోకాలి నొప్పి, కీలు అస్థిరతతో బాధపడుతున్న 23 ఏళ్ల యువ క్రీడాకారుడికి ఈ శస్త్రచికిత్స అందించామన్నారు. ఎంఆర్ఐ స్కానింగ్లోని అతనికి పూర్తిస్థాయి ఏసీఎల్ చిరిగిపోవడం, మెనిస్కస్ గాయం, కీలు అస్థిరతకు దారితీసే లూజ్ లిగమెంట్స్ ఉన్నట్లు నిర్ధారణ అయిందని, ఈ క్లిష్టమైన పరిస్థితిలో రోగి వేగంగా కోలుకోవడానికి, లిగమెంట్ బలంగా పెరగడానికి తమ వైద్య బృందం ప్రత్యేకంగా బయో సపోర్ట్ మెటీరియల్ను ఉపయోగించిందని పేర్కొన్నారు. ఇది శరీరంలోని సహజ కణజాలంతో కలిసిపోయి లిగమెంట్ను మరింత వేగంగా, బలంగా నయం చేయడంలో సహాయపడి, గాయపడ్డ మెనిస్కస్ను కూడా మరమ్మతు చేయడంతో రోగి మోకాలి కదలిక సాఫీగా మార్చిందని తెలిపారు. ఈ ఆధునిక సాంకేతికత క్రీడా గాయాల చికిత్సలో మెడికవర్ ఒక కొత్త శకానికి నాంది పలికిందని, ఇది రోగుల ఆరోగ్య పునరుద్ధరణకు వేగవంతం చేయడమే కాక తిరిగి నమ్మకంగా తమ క్రీడా జీవితంలోకి వచ్చేలా చేస్తుందని అన్నారు. సమావేశంలో మెడికవర్ సెంటర్ అధిపతి డాక్టర్ అరుణ్ కుమార్, మార్కెటింగ్ హెడ్ శ్రీనివాస్, శస్త్రచికిత్స చేయించుకున్న వ్యక్తి శ్యామ్ పాల్గొన్నారు.
వన్ ఇయర్ బ్యాక్ నేను ఇండియాకి వచ్చినప్పుడు నాకు ఇంజురీ అయింది ఆడుతున్నప్పుడు. సో నేను పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత అలా కన్సల్ట్ చేస్తే తెలిసింది ఏమంటే, ఏసీఎల్ టేర్ అయ్యిందని చెప్పేసి. తర్వాత ఈ మెడికవర్ హాస్పిటల్ ఎంవీపీకి మేము వచ్చాం. శ్రీధర్ సార్ కన్సల్ట్ అయ్యాం. So almost like September 29 నా సర్జరీ అయ్యింది. ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. పర్లే, రికవరీ చాలా ఫాస్ట్గా అవుతుంది. సో నాది ఫస్ట్ టైం లైక్ బయోబ్రేస్ అనేది కొత్త టెక్నిక్. సో నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసేటప్పుడు వీడికి లైక్ మోర్ సపోర్ట్ ఉంటుందని తెలిసింది. బట్ రికవరీ ఎంత ఫాస్ట్గా అవుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు. It's like recovering like almost like 1.5 month అయ్యింది. It's fastly recovery.
మన హాస్పిటల్లోని ఆర్థ్రోస్కోపీ అంటే మనం తెలుగు భాషలో చెప్పాలని అంటే కీ హోల్ ఆపరేషన్స్ అని అంటాం ముఖ్యంగాను. సో ఈ ఆపరేషన్స్లోనే ఒక మైల్ స్టోన్ are ఏదైతే మనం స్పెషలైజ్డ్ సర్జరీస్ చేస్తున్నామో దాని గురించి తెలియపరచడానికి మెయిన్ మనం ఈ మీటింగ్ కండక్ట్ చేసాం. సో ముఖ్యంగా ఏంటంటే, ఆర్థ్రోస్కోపీ అనేది ఏంటంటే, ఇంతకుముందు మనం ఓపెన్ చేసి ఏదైనా సరే మోకాలు కానీ, భుజం కానీ, అలాగే యాంకిల్ జాయింట్కి ఓపెన్ చేసి సర్జరీస్ చేసేవాళ్ళం. ఒక 25-30 కుట్లు సర్జరీ చేసేవారం, 25-30 కుట్లు పడేవి. పేషెంట్ తర్వాత కోలుకోవడానికి కొన్ని నెలల నుంచి సంవత్సరాల పాటు టైం పట్టేది. ఎస్పెషల్లీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా స్పోర్ట్స్ పర్సన్ ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో, అలాగే ఎవరైతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో యంగ్ పర్సన్స్ 25-30 ఇయర్స్ వాళ్ళు ఎవరైతే ఇంజురీ అవుతారో వాళ్ళకి ఈ లిగమెంట్స్ ఏదైతే నరాలు కట్ అవ్వడం వల్ల చాలా వరకు వాళ్ళు బెడ్ రెస్ట్ ఉండడం కానీ, తర్వాత వాళ్ళు రికవర్ అవ్వడం లేట్ అవ్వడం, ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పర్సన్స్ ఏదైతే సర్జరీ అయిన తర్వాత వాళ్ళు తిరిగి మళ్ళీ స్పోర్ట్స్ ఆడలేకపోవడం అనేది చాలా కామన్గా చూసేవాళ్ళమండి. సో ఇప్పుడు వచ్చిన మెయిన్ టెక్నాలజీ కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ సర్జికల్ టెక్నిక్స్ వల్ల ఏంటంటే మెయిన్ మనం ఎటువంటి ఇంజురీ అయినా, సో ఏదర్ స్పోర్ట్స్లో వాళ్ళు ఏమైనా ఇంజురీ అయినా, అలాగే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో కానీ ఏదైనా ఇంజురీ అయినా, సో ఎన్ని లెగమెంట్స్ కట్ అయినా, మోకాల్లో కానీ భుజంలో కానీ ఏదైనా మ్యాక్సిమం లెగమెంట్స్ అన్నీ డ్యామేజ్ అయినా సరే వాటిని మనం ఆర్థ్రోస్కోపీ అంటే ఈ కీహోల్ ఆపరేషన్ దాంతో మనం సరిచేసి వాళ్ళని ఎంత త్వరగా మనం రికవర్ చేయగలం అంటే వాళ్ళ day to day activities. So suppose ఇప్పుడు వాళ్ళ హౌస్ వైఫ్ అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కానీ, అలాగే ఎవరైనా సరే రీక్రియేషనల్ స్పోర్ట్స్ ఆడే వాళ్ళైతే వాళ్ళు ఆడేది, అలాగే స్పోర్ట్స్ పర్సన్ క్రికెటర్ కానీ కబడ్డీ కానీ ఎవరైనా ఫుట్బాలర్, బాస్కెట్బాల్, టెన్నిస్ ఎవరైనా ఏదైనా స్పోర్ట్స్లోని ప్రొఫెషనల్ స్పోర్ట్స్ ప్లేయర్ ఏమైనా ఇంజురీ అయితే కనుక యూజువల్లీ ఒక 6 months to 8 మంత్స్లోనే వాళ్ళని తిరిగి మనం స్పోర్ట్స్ ఆడేటట్టు చేయడం అనేది మెయిన్ ఉద్దేశం అండి. ఎక్కువగా కనుక ఒక 4-5 లిగమెంట్స్ కట్ అయినా, ఒక 6-7 లిగమెంట్స్ అన్నీ కట్ అయినప్పుడు యూజువల్గా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి సర్జరీ చేసేటప్పుడు కట్ అయిన లిగమెంట్ని మనం ఎలా తిరిగి రీప్లేస్ చేయాలి అంటే రీకన్స్ట్రక్ట్ చేయాలనేది చాలా కామన్గా ఉండే ప్రాబ్లం. సో దానికి సంబంధించి యూజువల్గా ఏమవుతుందనంటే మనం ఒక కాల్లో సర్జరీ అయినప్పుడు కింద పాదం దగ్గర నుంచి కానీ వేరే నరం తీసి దాన్ని మనం సరి చేయడం, పక్క కాలు నుంచి అంటే మనకు కుడి కాలు దెబ్బతింటే ఎడం కాలు నుంచి కూడా దానికి సంబంధించిన లెగమెంట్ తీసి మనం రీకన్స్ట్రక్షన్ అంటే కొత్త లెగమెంట్ తయారు చేయడం జరుగుతుందండి. సో ఇలాంటివి చేసేటప్పుడు యూజువల్గా ప్రాబ్లం ఏమవుతుందనంటే ఇంజురీ బాగా సివియర్ అయినప్పుడు మనకు ఆ లెగమెంట్ సరిపోకపోవచ్చు. రెండో ప్రాబ్లం ఏంటంటే మనం ఆ లెగమెంట్ సర్జరీ చేసిన తర్వాత ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పర్సన్ మళ్ళీ స్పోర్ట్స్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఆడినప్పుడు ఆ లెగమెంట్ వీక్ ఉండడం వల్ల కానీ, వాళ్ళు స్పోర్ట్స్ అప్పుడు అంతగా ఎక్సర్సైజెస్ స్ట్రెంగ్త్ అవ్వకపోవడం వల్ల వాళ్ళ మజిల్స్ మళ్ళీ అవి తిరిగి తెగిపోయే ఛాన్స్ చాలా హై ఉండేవండి. సో ఈరోజు మనం చేసిన main milestone or major surgical achievement ఏంటనంటే ఒక కొత్త టెక్నిక్ అనేది రావడం జరిగిందండి. మన ఇండియాలోనే లాస్ట్ 6 months to 1 ఇయర్లోని బయోబ్రేస్ అనే ఒక కొత్త టెక్నిక్ దాంతో సర్జరీ చేసాం. సో ముఖ్యంగా ఏంటంటే మనం ఏమైనా సర్జరీ చేసినప్పుడు మనం కొత్తగా ఒక లెగమెంట్ తయారు చేస్తే ఇనీషియల్గా ఫస్ట్ 3 నెలల నుంచి 6 నెలల వరకు వాళ్ళు వాళ్ళ పనులు చేసేటప్పుడు ఈ లెగమెంట్ సాగిపోవడం కానీ, అలాగే ఇది వీక్ అవడం కానీ, అలాగే 6 నెలల నుంచి 9 నెలల తర్వాత వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్ళేటప్పుడు ఈ లెగమెంట్ మీద ఎక్కువ లోడ్ ఎక్కువ పడి అది మళ్ళీ తిరిగి కట్ అవ్వడం అనేది చాలా హై ఛాన్స్ ఉంటుంది.
దానికి పాతకాలంలో ఏముండేవంటే సింథటిక్ అంటే ఆర్టిఫిషియల్ లిగమెంట్స్ అనేవి చాలా కామన్గా ఉండేవి. సో ఆర్టిఫిషియల్ లిగమెంట్ని మనం తయారు చేసే లిగమెంట్తో పాటు లోపల మనము తయారు చేసి రీకన్స్ట్రక్ట్ చేస్తే వచ్చే ప్రాబ్లం ఏంటంటే రియాక్షన్. సో మనం అందరికీ తెలిసింది ఏంటంటే ఒక ప్లేట్ కానీ రాడ్ కానీ ఏదైనా ఒక ఫారెన్ మెటీరియల్ మన బాడీలో పెట్టినప్పుడు ఏం చేస్తుందంటే అది ఒక ఇన్ఫెక్షన్ కానీ ఆర్ ఇన్ఫ్లమేషన్ రియాక్షన్ అంటాం, మన కామన్ భాషలో రియాక్షన్ అని అంటాం. సో ఇలాంటి రియాక్షన్స్ అనేవి కామన్గా వస్తూ ఉండేవి. అలాగే మోకాల్లో చేస్తే మోకాలు వాపు రావడం, కంటిన్యూగా నొప్పి రావడం అనేది చాలా సాధారణంగా చూసేవాళ్ళు. అందుకని అది అంత పాపులర్గా మనం ఆ టెక్నిక్ని వాడలేకపోయేవాళ్ళం.